ఏంటంటే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో నేను ఇంటర్నేషనల్ ఫ్లయింగ్ టైంలో ఎదుర్కొన్న సంఘటన అండి అది. నేను యూరోప్ బయలుదేరాను ఫ్లైట్లో. యూరోప్ బయలుదేరి నాతో పాటు ఎవరున్నారు అప్పుడంటే ఫ్యామిలీతో వెళ్ళానండి నేను. అప్పుడు పదిహేడు ఫ్యామిలీతో వెళ్ళి మొత్తానికి ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు అండి ఇది జరిగింది. అది కూడా లుఫ్తాన్సా ఫ్లైట్లో, క్లియర్గా చెప్తున్నాను నేను. అది కూడా లుఫ్తాన్సా ఫ్లైట్లో జరిగిన ఇన్సిడెంట్ నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను అది మాత్రం. మేము ఆ ఫ్లైట్లో మిడిల్ రోజులో వచ్చింది నాకు, మా ఫ్యామిలీకి, మా వారికి. ఆ సీట్లో మేము కూర్చున్నాం. మాతో పాటు వచ్చిన టీం కూడా మిగతా అన్ని చోట్ల సర్దుకున్నామండి. ఎవరికి ఎక్కడ వస్తే అక్కడ కూర్చున్నాం కూర్చున్నాం ఫ్లయింగ్ స్టార్ట్ అయిందండి. ఇంచుమించుగా ఫ్లయింగ్ స్టార్ట్ అయిన తర్వాత ten hours eleven hours ten hours జర్నీలో సిక్స్ అవర్స్కి పైన సముద్రం మీద ఫ్లై చేస్తుందండి. సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్కి పైనే సముద్రం మీద ఫ్లై చేస్తూ ఉంటుంది ఫ్లైట్. అలాగ ఫ్లై చేస్తూ ఉన్న ఫ్లైట్లో మాకు ఒక ఫోర్ అవర్స్ ఎంతో గడిచిపోయింది. అంటే ఆల్మోస్ట్ మేము సముద్రం మీద ఉన్నాం. నా సీటు ముందున్న మ్యాప్లో చూస్తున్నాను నేను. చూస్తూ ఉండి సముద్రం మీద నడుస్తూ ఉంది ఫ్లైట్. ఓకే, కొంచెం భయం అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అయినా కూడా తప్పదు మరి. వెళ్తున్నామండి. వెళ్తున్నప్పుడు ఆ రోజు మేము వెళ్ళే సమయంలో మాకు సీట్స్ ఎలా అలాట్మెంట్ చేసినప్పుడు ఎయిల్ సీట్ అడిగాను నేను. ఎయిల్ సీట్ అడిగాను ఎందుకంటే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ నాకు పొడవు లెగ్స్, కాళ్ళు పెద్దవి, పొడవాటి కాళ్ళు, పొడవాటి కాళ్ళు కాబట్టి కంపల్సరీగా నేను ఏం చేయాలి అని అంటే ఎయిల్ సీట్ తీసుకోవాలి. పక్కన ఉన్న సీటు తీసుకుంటే కాస్త కాళ్ళు ఫ్రీగా జాపుకోవడానికి వీలవుతుంది. నాకైతే మధ్యలో దొరికింది. ఇంకా మధ్యలో దొరికింది, నేనేం చేయలేను. నా పక్కన ఉన్న వాళ్ళని నేను అడగడం నాకు ఇష్టం లేదు. అలాట్మెంటే అలా వచ్చింది కదా, ఎయిల్ సీట్కి ఎంత ప్రయత్నించినా నాకు ఆ సంవత్సరం ఎయిల్ సీట్ దొరకలేదు వెళ్ళడానికి. సో పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు నేను అక్కడ కూర్చోవలసిందే. కూర్చున్నాను కూర్చున్నాను ఒక త్రీ అవర్స్ ఎంతో ఫోర్ అవర్స్ జర్నీ అయింది కరెక్ట్గా. ఇంకా నాకు ఎయిల్ సీట్ ఇస్తానని చెప్పి ఒకరు ఆఫర్ చేశారు. కానీ అది ఫోర్ ఫైవ్ లైన్స్ తర్వాత. మా హస్బెండ్కేమో ఎక్కడుంచి నేనేమో అక్కడ కూర్చోవడం నాకు ఎందుకో లైకింగ్గా అనిపించలే అన్ని గంటల పాటు. అందుకని నేను కూడా అందులోనే ఇరుక్కుని కూర్చున్నాను. నా కాళ్ళు ముందు సీటు తగులుతున్నాయి. ఎంత బిజినెస్ క్లాస్ అయినా సరే ఫ్రీగా లేదు ఆ రోజు, రష్గా ఉంది మొత్తం విమానం అంతా కూడా రష్గానే ఉంది. మొత్తం అంతా వెళ్తున్నామండి. వెళ్తున్నప్పుడు మధ్యలో ఎయిర్ హోస్టెస్ వచ్చి నాకు ఏదో ఇచ్చాడు. నేనేదో అడిగాను, నాకు ఇప్పుడైతే సమంగా గుర్తులేదు, ఏదో అడిగాను. అతను ఒక జర్మన్. అడిగా అడిగాడు నాకేదో అడిగాడు, నేను ఏదో చెప్పాను. మీకేం కావాలి అంటే I want just some black coffee అని అడిగాను. సమ్ బ్లాక్ కాఫీ అంటే వైన్ వద్దా అని అడిగాడు. నాకు ఇష్టం లేదు అని చెప్పాను, నాకు అలవాట్లేదు, నేను తాగను. సో ఓకే అని చెప్పేసి టీ బిస్కెట్స్ ఇచ్చాడండి తీసుకొచ్చి. అప్పుడు అతని మొహంలోకి చూశాను నేను. జర్మన్స్ చాలా హ్యాండ్సమ్గా ఉంటారండి, చాలా హ్యాండ్సమ్గా ఉంటారు, చాలా ఎత్తుగా బాగుంటారు జర్మన్స్. అయితే వాళ్ళని చూశాను నేను, కాకపోతే తెల్లగా ఉంటారు. చూశాను, చూసి భలే ఉన్నాడు, హాలీవుడ్ హీరోలాగా ఉన్నాడు. చూడపోతేనేమో ఫ్లైట్లో అని పాపం అన్నీ అందించుకుంటున్నాడు, దేవుడు కదా ఎవరికి ఎక్కడ రాస్తాడో అని ఇలా ఆలోచించుకుంటున్నాను నేను. అతనేమో నాకు మళ్ళీ చాలా గౌరవంగా ఇచ్చాడు, నాకు ఆ ట్రే ఇచ్చాడు. అందులోంచి నేను ఏదో తీసుకున్నాను, తాగుతూ ఆలోచిస్తున్నాను. అతను అక్కడికి ఒక నాలుగైదు సీట్ల తర్వాత అక్కడ ఒక పాయింట్ ఉందన్నమాట, హోస్ట్ పాయింట్. అక్కడ ఉన్నాడు. ఎయిర్ హోస్టెస్ అందరూ అక్కడ ఉంటారు. కర్టెన్స్ వేసేసాడు, ఎకానమీ క్లాస్కి బిజినెస్ క్లాస్కి మధ్య అనమాట. కర్టెన్స్ వేసేసాడు. కర్టెన్స్ వేసేసి నిలబడి ఉన్నాడండి. కొంతసేపు అయిన తర్వాత తాగుతూ కొంతసేపు ఇలా చూశాను. చూస్తే అతను ఉన్నాడు కానీ తలలేదు. విన్నారనుకుంటాను. అతని ఆకారం కనిపించింది, తల లేదు. అది నా భ్రమేమో అనుకున్నాను నేను. భ్రమేమో అనుకుని, చిచి ఎంత పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్ ఫ్లయింగ్లో ఫ్లైట్లో దెయ్యం అంటే నవ్వుతాడు ఎవడైనా, నాకు ఈ దెయ్యాల గోల ఎక్కువైపోయింది ఎలాగైనాను, ఎక్కడికి వెళ్ళినా నేను ఎక్కడో దగ్గర ఏం కనిపిస్తుందా అని వెతుకుతూ ఉంటాను, యద్భావం తద్భవతి, ఇది బాగోలేదు, అలాగ ఆలోచించకూడదు నేను అసలు అనుకుని నాకు నేనే చివాట్లు మస్తుగా వేసుకున్నానండి. వేసుకుని రగ్గు గట్టిగా కప్పుకుని సీట్లో కూర్చున్నాను. సీట్లో కూర్చుని ఆ సీటు మధ్యలో అంటే రగ్గు మధ్యలోని వేడి వేడి బ్లాక్ కాఫీ పెట్టుకొని సిప్ చేస్తూ ఆ మనిషిని అలా అబ్జర్వ్ చేస్తున్నానండి. అబ్జర్వ్ చేస్తుంటే ఆ తలలేని మనిషి అలాగ వస్తున్నట్టు, ముందుకు వస్తున్నట్టు, అందరికీ సర్వ్ చేస్తున్నట్టు, మళ్ళీ వెళ్ళిపోతున్నట్టు రెండు మూడు సార్లు చూశాను నేను. చూసిన తర్వాత నాకు నాకు మాత్రమే అలాగుందా, లేకపోతే అతనికి నిజంగానే అందరూ అలాగే ఉన్నాడా, లేకపోతే అది నిజంగానే ఏదైనా నెగిటివ్ ఫోర్సా, ఫోర్స్ అయితే ఈ విమానంలో ఎందుకు ఉంటుంది అని ఇలా రకరకాలుగా అనుకుంటున్నాను. అప్పటికి చాలా టైం అయిందనమాట. చాలా టైం అయింది. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. అప్పుడప్పుడే తెల్లవారుతోంది. చిన్న తెలుపు వెలుగులు వస్తూ ఉన్నాయన్నమాట. తెలుపు వెలుగులు వస్తున్నాయి. కిటికీలోంచి ఇలా చూశాను నేను. చూసేటప్పటికి వెన్ను జలధరించేటటువంటి సూర్యోదయం కనిపించింది. రైజింగ్ సన్ కనిపించింది. రైజింగ్ సన్ కనిపిస్తే చూశాను, ఇంకా సముద్రం మీదే ఉన్నాం మేము. బాబోయ్ ఇంకెంతసేపు ఏంటో అనుకున్నాం. అలాగా అలా నడుస్తూ ఉందండి. ఆ తలలేని మనిషి మా తర్వాత కనిపించలేదు. కొంత టైం అయిన తర్వాత మరొక హోస్ట్ హోస్టెస్ ఎవరో వచ్చి ఆహ్, ఫుడ్ ఇచ్చారు. ఆ ఫుడ్ ఇచ్చిన తర్వాత ఫుడ్ కాఫీను ప్లస్ బ్రెడ్, ఎగ్స్ ఏవో సంథింగ్ ఇచ్చారు. ఇస్తే వాటిల్లో నాకు పనికొచ్చినవేవో వెతుక్కొని నేనేవో తినడానికి ప్రయత్నం చేస్తున్నాను. చాక్లెట్స్ ఏవో అడిగాను. చాక్లెట్స్ ఏవో అడిగి ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, ఆ తలలేని వ్యక్తి విమానం అంతా అక్కడక్కడ అక్కడక్కడ కనబడుతున్నాడు. విమానం అంతా కనబడుతున్నాడు, ఫ్లైట్ లోపల మొత్తం కనబడుతున్నాడు. ఏంటబ్బా ఇలా ఉంది పరిస్థితి అనుకున్నాను. యూరినల్స్కి అవసరం వచ్చింది, బాత్రూమ్ అవసరం వచ్చింది. బాత్రూమ్ అవసరం వచ్చి నా క్యాబిన్ బ్యాగ్ పట్టుకుని బాత్రూంలోకి వెళ్ళానండి. బాత్రూమ్ ఎక్కడ ఖాళీ ఉందా అని చూశాను, అక్కడ ఖాళీగానే ఉంది. వెళ్ళాను. వెళ్ళేటప్పటికి బాత్రూమ్ లోపల ఇంతే ఇంత బాత్రూమ్ ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదు. చాలా మనిషి అటు ఇటు తిరగడానికి కూడా పెద్దగా అవకాశం ఉండదు, పెద్ద విశాలంగా ఏమి ఉండదు. ఆ బాధ మీకు తెలిసే ఉంటుంది. ఆ బాత్రూంలోకి వెళ్ళాను. వెళ్ళి అద్దం దగ్గర నిలబడి, అసలేంటి నా భ్రమలు, ఫ్లయింగ్లో ఇలాంటి భ్రమలు ఎప్పుడు రావే, వస్తే చెవుల్లో హోరు వస్తుంది, అది కూడా విమానం మళ్ళీ స్టేబుల్ పొజిషన్కి వచ్చిన తర్వాత హోరు కూడా తగ్గిపోతుంది అంతే. మరి కొంతమందికి తలతిప్పు ఉంటుంది, అది కూడా ఇంటర్నేషనల్ ఫ్లయింగ్లో ఉండదండి తలతిప్పు. అసలు ఎగురుతున్నట్టే మనకు తెలియదు, ఇంకా తలతిప్పు ఏముంటుంది. అలాగ నడుస్తూ నేను చిత్రమైన ఊహలు వస్తుంటాయిలేండి నాకు. ఇప్పుడు నేను సముద్రానికి ఇన్ని వేల అడుగులు, అప్పుడు థర్టీ నైన్ థౌజండ్ ఫీట్లో ఉంది విమానం. ముప్పై తొమ్మిది వేల అడుగుల ఎత్తున ఎగురుతున్న విమానంలో సముద్రం మీద ఇక్కడ నిలబడి నేను మాట్లాడుతున్నాను అనమాట. బాగుందే అనుకున్నాను నేను అనుకున్నాను. అట్లా ఏవేవో ఆలోచనలు వస్తున్నాయండి. అప్పుడు గుర్తుకొచ్చింది ఆ తలలేని మనిషి గురించి. గుర్తుకొచ్చి నేను మొహం అది కడుక్కొని, నోరు అది కడుక్కొని కొంచెం చాక్లెట్ తిందామని చెప్పి నోరు అది కడుక్కొని బయటికి రావడానికి ప్రయత్నం అనమాట. ఆ తలలేని వ్యక్తి దెయ్యం ఎలా కనిపించినట్టు, ఈ ఫ్లైట్లో దెయ్యం ఉందా అంటే ఎక్కడ ఏ క్రాష్లో చనిపోయిన ఎయిర్ హోస్టెస్ ఈ ఫ్లైట్ని పట్టుకుని వెతుకుతున్నాడేమో అనుకున్నా. అనుకుని అక్కడున్న టిష్యూ పేపర్తో ఇలా ఇలా మొహం అద్దుకుంటూ ఉంటే ఎస్ అని వినిపించింది. ఏంటి ఎస్ అనుకుని చూస్తే అక్కడ కమోడ్ మీద సగానికి మనిషి కుదించుకుపోయి నిలబడి ఉన్నాడండి. కమోడ్ మీద ఒక త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ లాగా అయిపోయి అక్కడ నిలబడి ఉన్నాడు, తల అయితే లేదు. దేనికి ఎస్ అన్నట్టు? అది ఇంకా నేను ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేదు. నా క్యాబిన్ లగేజ్ బ్యాగులోకి గబ గబ గబా అన్నీ పెట్టేసుకుని, మొహం మీద నీళ్ళు కూడా మరి కొట్టుకోలేదు, ఆ టిష్యూ పేపర్ కూడా అక్కడ డస్ట్బిన్లో వేయలేదు, బయటపడేసాను. గబగబా తలుపు తోసుకొని ఆ తలుపు తీసుకొని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి మళ్ళీ వేసుకుని అలా బయటకు వచ్చి అలా చూసేసరికి మనుషులందరూ ఫుల్గా ఉన్న ఫ్లైట్ కనిపించింది. ఆ చివర కనిపించాడు అనమాట. మళ్ళీ అదే తలలేని మనిషి, హెడ్లెస్ ఫెలో. ఏంటి ఇలాగుంది అనుకుని నాకైతే మాత్రం చాలా చాలా భయం వేసింది. ఎందుకంటే కొన్ని కొన్ని హాలీవుడ్ సినిమాల్లో అలాంటి దుష్ట శక్తులు, తర్వాత దురాత్మలు కొన్ని కొన్ని ఫ్లైట్లలో ఏవేవో చేసినట్టుగా సినిమాలు ఉన్నాయి. అవన్నీ వరుసపెట్టి గుర్తుకొచ్చాయి నాకు. గుర్తుకొచ్చి భయమేసింది. భయమేసి ఇందులోంచి ప్రాణాలతో దిగుతానా నేను, అసలు ఏమవుతుంది, నా ఒక్కదానికే కనిపిస్తున్నాయా అని నెమ్మదిగా అక్కడున్న ఒక ఎయిర్ హోస్టెస్ ఒక అమ్మాయి ఉందండి, ఒక ఆమె ఉంది పెద్ద ఆమె. ఆమెను అడిగాను, can you see that side అని అడిగితే యా అంది. అంటే how is your feeling అన్నా. ఇలా నవ్వింది, మొత్తం ప్లెజెంట్గా నవ్వింది అనమాట. నవ్వేసి నో ప్లీజ్ అన్నది. ఏం కనబడలేదు దానికి, ఆమెకి ఏమీ కనిపించలేదు. నాకు మాత్రం అక్కడ మనిషి కనిపిస్తున్నాడు. Can you see somebody at that place అని అడిగాను నేను. ప్లీజ్ చెక్ వన్స్ అన్న. ఆమె మళ్ళీ రెండోసారి ఇలా చూసింది. ప్లీజ్ అన్న, మరొకసారి జాగ్రత్తగా చూడమని. Can you see somebody, somebody is there, can you see అన్నాను. Can you see అంటే which place అందావిడ. At that place behind this curtain, behind the curtain అన్న. అంటే అలా చూసింది. చూసి నో అంది. నో అంటే ఓకే, are you okay అంది నన్ను. అంటే యా పర్ఫెక్ట్లీ అన్నాను నేను. ఓకే thank you అన్నది. బాగుందిలే, దెయ్యాన్ని చూసి కూడా thank you చెప్పడమా ఏమిటో అనుకుని ఆవిడకి కనిపించలే, నాకు కనిపించింది. ఏంటి బాధ అంతా అనుకుని వెళ్ళి అక్కడ కూర్చున్నా. నా ప్లేస్లో నేను కూర్చున్నా. మా హస్బెండ్ అడిగాడు, ఏమైంది నువ్వు విమానం ఎక్కిన దగ్గర నుంచి ఎటో చూస్తున్నావు, ఏంటేంటో చూస్తున్నావు, ఏం కనబడుతుంది నీకని అడిగాడు. నాకు ఏమీ కనిపించట్లేదు, నువ్వు ప్రశాంతంగా పడుకో, నేను ప్రశాంతంగా పడుకుంటాను. పక్క తిరిగి చూసేటప్పటికి అదండి అసలు ట్విస్ట్ ఈ కథలో, ఈ ఇన్సిడెంట్లో. పక్కకి తిరిగి చూసేటప్పటికి విమానం రెక్క ఉంటుంది కదా, ఆ ఎగిరే రెక్కకి సమాంతరంగా ఉన్న ప్లేస్లో ఆ చివర కనబడుతోంది. అది రెక్క ఇలాగుండి ఇలాగా వంపుగా ఉంటుంది కదా, ఆ ముక్క కనబడుతోంది. అప్పుడే తెల్లవారుతోంది కనుక అది కనబడుతోంది, లేకపోతే లైట్లే కనబడతాయి. అప్పటికి ఆ ప్రాంతంలో సమయం ఎంత అయింది అనేది నాకైతే నేను చూడలేదు ఆ సమయంలో, కానీ బాగానే వెలుగొచ్చింది. ఆ వెలుగులోని ఆ ఇలాగున్న ఇలా మడత పెట్టి ఉన్నట్టుగా ఉంటాయి రెక్కలు. ఆ రెక్క మీద ఆ తలలేని మనిషి ప్రశాంతంగా బీచ్లో బెంచ్ మీద కూర్చున్నట్టు కూర్చొని ఉన్నాడు. This is true. మీకు అబద్ధము, నాకు నిజము. నాకే కాదండి, ఫేస్ చేసిన ఎవరికైనా నిజం, వినేవాళ్ళకి జోక్లా ఉంటుంది. అక్కడ కూర్చున్నాడు. అది చూసిన తర్వాత నేను మా హస్బెండ్ చేతిని గట్టిగా పట్టుకున్నాను. పట్టుకుని అలాగా కళ్ళు వెనక్కి వాల్చుకుని, తల ఇలా వెనక్కి వాల్చుకుని కళ్ళు మూసుకుని రెండు నిమిషాలు నన్ను నేను సర్దుకోవడానికి టైం పట్టింది. ఎందుకు అని అంటే అది అంత బ్రహ్మాండంగా అంత ఫాస్ట్గా ముప్పై తొమ్మిది వేల అడుగుల ఎత్తులో వెళ్ళిపోతున్న ఆ విమానానికి రెక్క మీద ఎలా కూర్చుంటాడండి ఎవడైనా? కనీసం మనిషి అన్నవాడు కాదు, అసలు ఏ శక్తి ఏ యుక్తి ఏది పనిచేయదండి ఆ స్పీడ్కి. ఆ స్పీడ్కి జీవమున్న ఏ ఒక్కటి అక్కడ ఉండలేదు. ఇది శూన్యం, శూన్యంలో వెళ్ళిపోతూ ఉంటుంది కదా, ఆక్సిజన్ కూడా ఉండదు. ఆక్సిజన్ కూడా ఉన్న చో లేని చోట ఆ రెక్క మీద తలలేని మనిషి ఎలా కూర్చుంటాడండి? పైగా ఇంత రవ్వ కూడా కదలకుండా చెయ్య ఇలా దన్ను పెట్టుకొని రెక్క మీద ఆ బాడీ ఇలా తిరిగి ఉందంటే నన్ను చూస్తున్నట్టు లెక్క. తిరిగి ఉంది, చూశాను నేను. చూసిన తర్వాత ఆ షాక్ నుంచి నేను తేరుకోవడానికి ఇంచుమించు పావు గంట పట్టింది నాకు. మరి అటు చూడలేదు, మరి అటు చూడలేదు. ఆ తర్వాత ఏంటి ఏంటి అసలు ఏం చూస్తున్నావు నువ్వు, విమానం చూసి ఇంకా భయపడుతున్నావు ఏంటి ఇన్ని జర్నీలు చేసి అన్నాడు తను, మా హస్బెండ్. భయం కాదులే అన్నాను నేను. మరేంటి చూసి భయపడుతున్నావు, విమానం రెక్కది, దేన్ని చూసి భయపడుతున్నావు అన్నాడు. అంటే దేన్ని నేను చూడలేదు, నేను ఏది చూడలేదు, నేను ఏది చూడలేదు అన్నాను. అంటే ఖచ్చితంగా నీకు ఏదో కనిపించింది, ఏం కనిపించింది అన్నాడు. ఏం లేదు, అక్కడ ఏదో ఉన్నట్టు అనిపించింది అన్నాను. అంటే ఏం లేదు, ఇప్పటికే చాలా గంటల నుంచి ప్రయా ప్రయాణిస్తున్నాం కదా, అందుకే నీకు అలా ఉంది, కాసేపు రిలాక్స్గా పడుకో అని చెప్పి పిల్లో సరిగ్గా సర్ది నన్ను పడుకోమన్నాడు. పడుకోమన్నాడు. మళ్ళీ చూడకూడదు చూడకూడదు అనుకుంటూనే అటువైపు ఇలా చూశాను, కానీ అక్కడ ఏం కనిపించలేదు. ఈ భయానకమైన విషయం అసలు ట్విస్ట్ ఎక్కడంటే, కొన్ని గంటల జర్నీ తర్వాత మేము జర్మనీలో ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాం, ఫ్రాంక్ఫర్ట్ ల్యాండ్ అయ్యాం. ఫ్రాంక్ఫర్ట్లో ల్యాండ్ అయినప్పుడు మాకు చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మీకు తెలుసు కదా. మేము ముందు ల్యాండ్ అయ్యాం. ల్యాండ్ అయిన తర్వాత అమ్మ నేల టచ్ అయింది అనుకున్నాం. ఎవరైనా అంతే, అన్ని గంటల జర్నీ తర్వాత నేల టచ్ అయింది అవ్వడం అంటే చాలా గొప్పగా ఉంటుంది ఫీలింగ్. కిందకి ఒక్కొక్కళ్ళు ఇంకా రెడీ అవుతున్నారండి ల్యాండింగ్కి, అంటే కిందకి దిగడానికి రెడీ అవుతున్నారు, మెల్లగా వెళ్తున్నారు, పాస్ అవుతున్నారు. పాస్ అవుతుంటే బిజినెస్ క్లాస్లోంచి మేము కూడా పాస్ అవుతున్నాం. బిజినెస్ క్లాస్లో ఉన్న సదుపాయాలు కానీ ఏవి కూడా నేను ఎంజాయ్ చేయడానికి వీలు లేకుండా చేసింది ఆ హెడ్లెస్ దెయ్యం. అది తిరిగి ఇదే ట్విస్ట్, ఫైనల్ ఫినిషింగ్ ట్విస్ట్ అనమాట. అందరూ మేము ఇంకా దిగి బ్రిడ్జ్కి అటాచ్ అయినప్పుడు, బ్రిడ్జ్ అటాచ్ అవుతుంది కదా, అటాచ్ అయ్యి అటువైపు వెళ్ళినప్పుడు మనకి సర్వీస్ చేసిన వాళ్ళని మనం ఏదో గ్రీట్ చేస్తాం, లేకపోతే వెళ్ళిపోతాం. వాళ్ళు మాత్రం ఎవ్రీ ప్యాసింజర్కి గ్రీట్ చేస్తారు కదా. అలాగే గ్రీట్ చేస్తూ అక్కడ ఒక ఒక అతనేమో thank you madam అన్నాడు, thank you ma'am అన్నాడు. Thank you ma'am అంటే thank you అన్నాను. ఆ పక్కన thank you అన్నాడు వెళ్ళిపోతున్నప్పుడు. అతను thank you ma'am అని ఎంతో దీనిగా ఇలా ముందుకు వంగి చెప్పాడు.
రెండో సౌండ్ నాకు వినిపించింది ఏంటి, thank you అని వినిపించింది. ఒక్కసారి వెన్నులోంచి చలి పుట్టింది నాకైతే. అంటే నేను ఊహించలేదు అది. అక్కడ ఒకసారి ముందుకి వెనక్కి తూలాను నేను. తూలితే ఏంటి ఫ్లయింగ్లో అన్ని గంటలు ఫ్లయింగ్లో కొంత స్వింగ్ ఉంటుందిలే అనుకున్నాం. అనుకుని మా హస్బెండ్ ఏమో లగేజ్ నాకు ఇచ్చేయి, నువ్వు బ్యాగ్ వేసుకుని పద నెమ్మదిగాను, నేను తోసుకుని వస్తాను పద అని చెప్పేసి బ్రిడ్జి మీదకి దిగాం. బ్రిడ్జి మీదకి దిగి అలా వెనక్కి వెనక్కి చూసుకుంటూ వస్తున్నానండి నేను. నలుగురు ఎయిర్ హోస్టెస్లోని ముగ్గురు కనిపిస్తున్నారు నాకు, నాలుగో వాడు వీడు కనిపిస్తున్నాడు. అలాగా మేము ఆ బ్రిడ్జి దూరం అయ్యి, అంటే ప్లేన్ ఎంట్రన్స్ దూరం అయ్యి మేము లోపలికి దిగి తిరిగినంత వరకు, ఆ ఎంట్రన్స్ కనిపించినంత వరకు నాకు ఆ తలలేని దెయ్యం కనిపిస్తూనే ఉంది. అది ఇంకెవరికి కనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే జరిగిన ఇన్సిడెంట్ అండి ఇది. బాత్రూంలో కనిపించింది, వాష్రూమ్లో, ఆ తర్వాత విమానం అంతా కనిపించింది. నా ప్రయాణం అంతా కూడా డిస్టర్బ్ చేసింది. నేనైతే అది ఊహించలేదు కాబట్టి నేను కంగు తిన్నాను, తర్వాత భయపడ్డాను. ఆ తర్వాత అన్న ఫైనల్గా కూడా thanks చెప్పింది. అలాంటి సంఘటనలు కూడా జరగచ్చు. ఒక్కోసారి పెద్ద పెద్ద విమానాల్లో చాలా విషయాలు ఎదురవుతూ ఉంటాయండి. అట్లాగే ఇది కూడా అనుకున్నాను నేను. కానీ ఆ తర్వాత ఆ ట్రిప్ అయితే బాగా అయ్యింది, ఇబ్బంది ఏమీ లేదు. తిరిగి వస్తున్నప్పుడు కూడా సేమ్ లుఫ్తాన్సా, కానీ నేను వెతికినట్టుగా నాకైతే ఎవరు కనిపించలేదు. హ్యాపీగా వచ్చేసాం. సో ఇంకా రకరకాలైనటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. అట్లాగే అబ్రాడ్లో నేను చూసినటువంటి రకరకాల ఇన్సిడెంట్స్ మీకు కొన్ని చెప్పున్నాను. అలాగే కొన్ని చెప్పకుండా దాచినవి కూడా ఇంకా ఉన్నాయి, దాచుకున్నవి ఇంకా ఉన్నాయి. మీకు మిమ్మల్ని అలరించడమే మన రెండు ఛానల్స్ తాలూకా ప్రధాన ఉద్దేశ్యం. కనుక హర్రర్ని ఎక్కువగా ఇష్టపడే మీ అందరికీ ఈ ఫ్లైట్ స్టోరీ కూడా మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక లైవ్లీ ఇన్సిడెంట్తో, లైవ్ ఇన్సిడెంట్తో మీ ముందుకు వస్తాను. యథార్థమైన సంఘటనతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.